నమస్తే, welcome to Clue Today News. Rangareddy జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల్లోని వెంకటాపురం గ్రామానికి చెందిన నరేష్ పరశురాములు మృతి మృతి చెందిన బాధిత కుటుంబాలను బీఆర్ఎస్ నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి ఎస్ఆర్ ప్రవీణ్ కుమార్ ప్రభుత్వం కోటి రూపాయలు ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలోకి వెళ్లి బాధిత భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ చాలా బాధతో కన్నీళ్లతో పత్రికా సమావేశం పెట్టడం జరిగిందని, అసలు విషయానికొస్తే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి వాహనం నూట నలభై స్పీడ్తో ఢీకొనడం వల్లే ఇద్దరు యువకులు చనిపోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో Kalwakurthy municipal chairman Satyam, Z P T C Dasharath Naik, market yard మాజీ చైర్మన్ విజయ్ గౌడ్ తదితరులు ఉన్నారు.
నా కొడుకు కష్టం నేను పెట్టుకుందు మంచి కొంచెం నా ఊరోళ్ళు చూసుకుందరు నాయనా. ఓ నాయనా, వెళ్చాల బ్యాంకులు నాయనా. ఓ నాయనా, మా నాయన నాయనా. ఓ నాయనా, ఓ నాయనా, ఇలా ఏమైంది
బ్యాంకింగ్ కరెస్పాండెంట్
కొడుకా, కొడుకా, సర్దాల బ్యాంకు కడికి వస్తావా కొడుకా? పోలీసులు ఓ నాయనా, పోలీసులు ఇప్పుడు చూస్తున్నాడు పోనీ నాయనా, నేను ఎట్లా కొంత రాసేవాడిని నా నాయన, నా పొట్ట కారావైన కాదే.
ఖానాపూర్ కూడా పోయినా. నమస్కారం. ఈరోజు మరి చాలా బాధతోని కన్నీళ్లతోని ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టాల్సి వస్తున్నది. నిన్న మధ్యాహ్నం ఒకటిన్నర గంటల గట్ల తలకొండేపల్లి మండలంలో వెల్జాల దగ్గర వెంకటాపురం గ్రామం దగ్గర మరి మిడ్జిల్ రోడ్డు మీద ఒక ఘోర ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో పబ్బతి నరేష్, బైరపాక పరశురాములు వీళ్ళిద్దరు కూడా యువకులు మరి అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో చనిపోవడం జరిగింది. మరి ఇది చాలా చాలా విషాదకరమైన విషయం. మరి ఇందులో అసలు విషయం ఏంటయ్యా అంటే ఈ వీళ్ళ మోటార్ సైకిల్ పాపం పశువులకు మందులు తీసుకొద్దామని చెప్పి నిన్న ఇంటి నుంచి దాదాపు పదకొండు గంటలకు బయలుదేరి మిడ్జిల్లో మరి పశువుల మందులు తీసుకొని వాపస్ వస్తుండగా అత్యంత వేగంతో నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తోని ఇక్కడి స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆ వాహనంలో ఉన్నారు. ఆ వాళ్ళ వాహనం నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తోని వచ్చి వీళ్ళని గుద్దింది.
ఓఆర్ఆర్ మీద కూడా నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తో పోవడం నిషేధం. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు ఓఆర్ఆర్ దగ్గర బోర్డులు చూడండి. ఓఆర్ఆర్లు ఎక్కడ కూడా వన్ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ కన్నా ఎక్కువగా స్పీడ్ ఉండదు. ప్రతి వెహికల్కి కూడా అన్ని కొత్త ఫార్చ్యూనర్ వెహికల్గా వెహికల్స్కు అన్నిటికీ స్పీడ్ లాక్ ఉంటుంది. వన్ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ దాటిందంటే అది బీప్ సౌండ్ ఇస్తుంది. మరి ఎమ్మెల్యే గారు ఆ బీప్ సౌండ్ డిజేబుల్ చేసిండ్రా లేదా నాకు తెలియదు. పోలీసు వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కనుక్కోవాలి. సో నూట నలభై కిలోమీటర్లు అంటే అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రోడ్ల మీద, డబుల్ లేన్ రోడ్ల మీద, పిఆర్ రోడ్ల మీద, ఆర్అండ్బి గ్రామీణ ప్రాంతాల్లో ఆర్అండ్బి రోడ్ల మీద కేవలం కేవలం ఒక ఎనభై నలభై కిలోమీటర్ల స్పీడ్లో పోతుందంటే ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. అధికారంలో ఉన్నాం కాబట్టి ఏం చేసినా నడుస్తుందన్న భావన మీకున్నదా, లేకపోతే ఇంకేదన్నా ఉన్నదా? ఏమైనా బాధితులను మరి ఏమైనా మేనేజ్ చేసుకోవచ్చు అన్న ఆలోచన మీకున్నదా? అందుకొరకు ఇట్లా చేస్తున్నారా? మరి ఎమ్మెల్యే గారు రూలింగ్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటయ్యా అంటే ఇక్కడ బాధితులను నిందితులుగా చూపిస్తున్నారు. ఇలా నాకు చాలా బాధగా ఉన్నది. పేద వర్గాలు చనిపోతేనేమో ఒక విధంగా హెడ్లైన్ వస్తుంది పత్రికల్లో, ధనవంతులు చనిపోతే ఇంకొక విధంగా హెడ్లైన్ వస్తుంది. మీరు సినిమా యాక్టర్లు లేకపోతే ధనిక వర్గాలకు చెందిన వాళ్ళు వాళ్ళంతటికి వాళ్ళు ఏమంటారు మెట్రో స్టేషన్ పిల్లల వరకు పత్రికలు చూపిస్తారు లేకుండా వీళ్ళు ఎవిడెన్స్ వాళ్ళు నూట నలభై కిలో చేయడు కాబట్టి పోతున్నారు.